పెళ్లి సంబంధాల గురించి మాట్లాడారు.
ఆ! చ
పృథ్వీ విష్ణు లవ్ స్టోరీ ఎలా అనిపిస్తుంది?
<laughs> అదంతా అది షోలోనేనండి. షోలో ఉన్నారు కాబట్టి దాన్ని నేను లవ్ అనను, ఫ్రెండ్ అనను, ఇంకా ఏది అనను. బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడి ఏదైనా చెప్తే దాన్ని మనం మాట్లాడొచ్చు కానీ ఇప్పుడు దాన్ని ఏమీ మాట్లాడలేము మనం.
విష్ణుప్రియ అయితే పదే పదే పృథ్వీ వెనకాల పడ్డట్టయితే మనకు కనిపిస్తుంది కదా.
అదే అంటున్నాను కదండి, అది ఒక షోలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు, ఒక హౌస్లో ఉన్నారు ఇప్పుడు. బయటికి వచ్చిన తర్వాత చూడాలి మళ్ళీ మనం, చూస్తేనే కదా. ఇప్పుడు బట్ ఒక మ్యా ఒక ఒక అమ్మాయిని చూడడానికి వెళ్ళినా కూడా ఒక అబ్బాయి అమ్మాయి చూసుకొని బయట వాళ్ళు ఇష్- నచ్చితేనే పెద్దలు మాట్లాడతారు. సో వీళ్ళు ఒక షోలో ఆడడానికి వెళ్ళారు అక్కడ గేమ్కి అంతే. బట్ అక్కడ గేమ్ పరంగానే చూసుకోవాలి మనం ఏది చేసినా కూడా.
అంటే విష్ణుప్రియ ఫాదర్ కూడా చెప్తున్నారు కదా, నువ్వు పృథ్వీ వెనకాల పడుతున్నట్టు బయట బాగా నెగిటివిటీ అవుతుంది అని చెప్పి వాళ్ళ ఫాదరే చెప్పారు కదా.
యా ఎస్, నెగిటివిటీ చేస్తున్నారు, అవును నెగిటివిటీ చాలా చేస్తున్నారు. అది ఆమెనైతే తగ్గించింది. బట్ ఫ్రెండ్లీగా ఉండడంలో తప్పేముంది ఏమో. ఇంకా ఇప్పుడు ఎవరి ఒపీనియన్ ఎలా ఉంటుందో తెలియదు కానీ బట్ తను ఇప్పుడు బిగ్ బాస్ షోలో ఉంది. బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు మనం దేన్ని మనము ఇదిగా మాట్లాడలేం.
సో గేమ్ పరంగా
బయటికి వచ్చిన తర్వాత తను మళ్ళీ తనతోటి అలానే మాట్లాడి తను బిహేవ్ చేస్తే నేను డెఫినెట్లీ మీకు ఇంటర్వ్యూ ఇస్తాను, కంపల్సరీ మాట్లాడతాను.
సో గేమ్ పరంగా విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
గేమ్ పరంగా తను వంతు తను ఆడుతుంది కాబట్టి ఇప్పటి వరకు ఉంది. ఉమ్, అంతేగాని ఇంకా వేరే దాని ద్వారా ఏమీ లేదు. ఎందుకంటే
లేదు, బయట ఇంతకుముందు యాంకరింగ్ దా ఫ్యాన్ బేసే ఎక్కువ సపోర్ట్ ఉంది, కానీ విష్ణుప్రియ టాస్క్లో పెద్ద ఏం పర్ఫార్మెన్స్ లేదని చెప్పి అంటున్నారు కదా.
బయట యాంకరింగ్ అంటే మరి రవి చే
తెలుగు తెలుగు అమ్మాయి అయ్యి అదొక సపోర్ట్ కూడా బయట బాగా వస్తుంది తప్ప పెద్ద గేమ్ అయితే ఏం లేదని చెప్పి అయితే అంటున్నారు కదా.
అవునండి, మరి రవి చేయలేదు యాంకరింగ్ ఎలా అంటే మరి లాస్ట్ టైం లాస్ట్ టైం కాకుండా అంతకుముందు దాంట్లో బిగ్ బాస్ అంటేనే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళని తీసుకుంటారు కంటెస్టెంట్స్ని, అలానే ఎందుకు అనుకోవాలి, అంతే కదా. సో అది నేను
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు ప్రజెంట్ ఉన్న హౌస్లో?
నా favourite contestant Avinash and Vishnupriya.
Vishnupriya.
Um.
Favourite ఎందుకు విష్ణుప్రియ?
ఏమో నామినేషన్ టైమ్స్లలో కొంచెం కూలింగ్గా ఉంటుంది, నాకు మంచి అనిపిస్తుంది. కొంతమంది అయితే మరీ వారుగా మరీ ఇదిగా అదిగా ఓకే, కొన్ని మిస్టేక్స్ అనుకోకుండా జరుగుతూ ఉంటాయి గేమ్స్లలో ఆడేటప్పుడు, కానీ మనం యాక్సెప్ట్ చేసుకోవాలి.
కానీ నాగార్జున వచ్చినప్పుడు
యాక్సెప్ట్ చేయకుండా దాన్ని ఇంకోలాగా క్రియేట్ చేసేసుకొని దాన్ని ఇదని నువ్వు అలా అనుకుంటే నేనేం చేయలేను, ఓకే నన్ను నామినేషన్ చెయ్యి అని. సో ఈ అమ్మాయి అలా అందు ఓకే సరే అని అనేసేస్తుంది, ఇంక అంతే. దాన్ని అనేది ఒక కూల్గా తీసుకుంటుంది. అదొకటి నాకు నచ్చింది.
యష్మి గేమ్ ఎలా అనిపిస్తుంది?
యష్మి గురించి అయితే నేను ఏం మాట్లాడనండి.
నిఖిల్,
ఆ, నిఖిల్ది బాగుంది. ఆ అబ్బాయి ఎవరి దగ్గరికి వెళ్ళాడు, అతని గేమ్ అతను ఆడుకుంటాడు, నీట్గా ఉంటాడు.
నిఖిల్, నబీల్.
ఉమ్.